డాక్టర్ వడ్డీ విజయసారథి గారు, ఈయన కూడా మంచి కథారచయిత, సంఘంలో ఆర్ఎస్ఎస్లో మంచి స్థాయిలో ఉన్నటువంటి ఆయన. జాగృతి పత్రిక సంపాదకులుగా కొన్నాళ్ళు బాధ్యత నిర్వర్తించారు వీరు. ఇప్పుడు ఆయన సంఘంలోనే ఒక ముఖ్యమైన బాధ్యత నిర్వహిస్తున్నారు. కానీ ఆ బాధ్యత ఏమిటో నాకు ప్రస్తుతం గుర్తుకు రావట్లేదు. అలాంటి వారు చెప్పినటువంటి అభిప్రాయం విందాం. ఈ అమృతోత్సవ కథావీధిని గురించి ఆయన ఏమంటున్నారంటే, రుచి నన్ను చెప్పనివ్వండి అంటున్నారు. చెడు వినకు, చెడు కనకు, చెడు అనకు అని గాంధీ గారి వద్ద ఉండిన మూడు కోతి బొమ్మలు సందేశం ఇచ్చేవట. ఆయన మహాత్ముడు కాబట్టి వాటి సందేశాన్ని సరిగా సమన్వయించుకొని ఉంటారు. కానీ జనసామాన్యం విషయంలో ఏమవుతుంది? సమాజంలోని కుళ్ళును కడిగివేయాలనే తలంపుతో దానిని వెలికితీసి ఎత్తి చూపించిన కొద్దీ దానిని తొలగించేందుకు చీపుళ్లతోనూ పారలతోనూ ముందుకు రావటం లేదు. సరిగదా, ఇందరిందరూ ఇలా కూడబెట్టుకుంటూ ఉంటే మనం వెనకబడిపోవటం ఏమిటి అని తర్కించుకుంటూ ఆ కుళ్ళు కాకపోతే మరో రకం కుళ్ళును వంట పట్టించుకుంటున్నారు. సాహిత్య రంగంలో ఈ విషయం మరింత స్పష్టంగా కనపడుతోంది. ద్వేషము, హింస, పగ, ప్రతీకారం, మారణ హోమం, అత్యాశ, దోపిడీ, వంచన వంటివి మరింతగా పెరిగిపోవటానికి నేటి సాహిత్యమే కారణం అవుతోందని వాపోయేవారు మనకు చాలామంది కనిపిస్తారు. చిట్టా దామోదర శాస్త్రి గారు తమ కథలలో ఈ విషయాలను చర్చించలా. అలాగని సమాజంలో ప్రబలుతున్న అవాంఛనీయ ధోరణుల పట్ల ఆయనకు చింత లేదని కాదు. మంచిని చూడు, మంచిని అలవరుచుకో, మంచిని ప్రసారించు అనేది ఆయన అప్రకటిత సిద్ధాంతం. ఆయన జీవితపు బాట అది. శాస్త్రి గారితో నా అనుబంధం 12 ఏళ్ల పాటిది. అంటే వడ్డీ విజయసాయి గారి అనుబంధం అనమాట శాస్త్రి గారితో. ఇంకా చాలా సంవత్సరాలు కొనసాగుతుందని మా విశ్వాసం. ఆయనలో నేను నిత్య విద్యార్థిని చూశాను, నిరంతర కార్యదక్షుడిని చూశాను, మూర్తీభవించిన ఉత్సాహాన్ని చూశాను, ముక్త సంగుడిని చూశాను. ఆయనతో మాట్లాడుతూ ఉంటే మన మాటలు వింటూనే ఏదో ఒక నిఘంటువు తీస్తారు, అంటే డిక్షనరీ. పుటలు విప్పి చూస్తారు. మీరు ఇప్పుడు పలికిన మాటను ఇలా పలకాలి అని చూపిస్తారు. అవి తెలుగు పదాలు కావచ్చు, ఆంగ్ల పదాలు కావచ్చు. ఒక్కొక్క పదప్రయోగాన్ని బాగా ఎరిగి చేయాలని వారి పట్టుదల. కనీసం 10 సార్లైనా ఏదో ఒక నిఘంటువు చూడకుండా నేటికి వారికి రోజు గడవదు.
ఆయన తన విశ్రాంత జీవితాన్ని శ్రీ శారదాధామములో గడుపుతున్నారని దూరం నుండి చూసేవారు అనుకుంటుంటారు. స్ఫూర్తి పత్రిక సంపాదక బాధ్యతను నిర్వహించటమే కాక గత 10 సంవత్సరాలలో ఎన్నో పుస్తకాలు రచించారు. భారతీయ విద్యా విధానం అనే గ్రంథం ఆంగ్లంలోకి, హిందీలోకి అనువదింపబడింది కూడాను. అంటే ఆయన పుస్తకం అన్నమాట అది. గతంలోని సదాచారం పాఠ్య పుస్తకాలను, చూచివ్రాత పుస్తకాలను సమగ్రంగా సంస్కరించారు. మన చరిత విధిరా అనే గ్రంథాన్ని రచించారు. విశ్వవిజ్ఞానంలో భారతీయుల పాత్ర అనే గ్రంథాన్ని ఆంగ్లం నుండి అనువదించారు. అనేక పత్రికలకు వ్యాసాలు వ్రాశారు. శ్రీ సరస్వతీ విద్యాపీఠం విద్వత్ సమితి కార్యదర్శిగా ఎన్నో యోజనలు చేపట్టారు. ఈ సరస్వతీ విద్యాపీఠం ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక సంఘ ఆధ్వర్యంలో నడుస్తూ ఉంది. ఈయన కూడా సంఘ ప్రముఖులే కాబట్టి ఈయన దానికి సమితి కార్యదర్శిగా చేశారన్నమాట. ఆచార్య ప్రశిక్షణ వర్గాలలో పాఠాలు చెప్పారు. అంటే ఆచార్యులకు పాఠాలు చెప్పేవారు. ఆ సరస్వతి శిశు విద్యా మందిర్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు ప్రశిక్షణ వర్గాలు ఉంటే వాటిల్లో ఈయన వాళ్ళకి పాఠాలు చెప్పారు, పాఠాలు పరిశీలించారు. ఇలా తీరిక లేకుండా ఎన్నో కార్యాలు చేస్తూ వస్తున్నారు. ఆయన గుంటూరులో ఉపాధ్యాయునిగా పనిచేస్తూ స్కౌట్ మాస్టర్ల సమావేశానికి వెళ్ళారట ఒకసారి. ఈ సంవత్సరం శిబిరం ఎవరు నిర్వహిస్తారు అంటే నేను అని చేయి ఎత్తారట ఆయన. అప్పటికి ఆ ఊరు వచ్చి ఏడాది కాకుండానే ఒక పెద్ద శిబిరం నిర్వహించే బాధ్యత ఆయన మీద పడింది. వారి ప్రధానోపాధ్యాయులు కంగారు పడ్డారు. కానీ శాస్త్రి గారు అంటే చిట్టా దామోదర శాస్త్రి గారు నిబ్బరంగా ఉత్సాహంగా పెద్దలను పిన్నలను కలుపుకొని ఆ శిబిరాన్ని విజయవంతంగా అందరూ మెచ్చుకునేలా నిర్వహించారు. ఇప్పటికీ ఆ ఉత్సాహం అలాగే నిలిచి ఉంది. ఎవరో ఒక అపరిచితుని పేరు చెప్పి ఏమండి వారిని కలుద్దామా అని అడిగితే బయలుదేరేద్దామా అంటారే కానీ మన వల్ల అవుతుందా అనే సందేహం కానీ, ఈరోజు కాదు రేపు వెళదాం అని వాయిదా కోరటం కానీ ఉండనే ఉండదు ఆయన విషయంలో. వారి పిల్లలు ఉన్నత ఉద్యోగాలలో ఉన్నారు. కానీ వారెవరి నుండి ఏమీ ఆశించరు. అలా ఉండేవారు మరికొంతమంది ఉండవచ్చు. బహుశా రాబోయే రోజుల పద్ధతి ఇలాగే ఉంటుందేమో. అయితే ఆశ్చర్యం కలిగించే ఘటన ఒకటి ఉంది. తిరుపతిలో ఒక నివేశన స్థలం ఉంది, నిరుపయోగంగా ఉంది. అక్కడ బడి పెట్టడానికి చుట్టూ తగినన్ని జనావాసాలు ఏర్పడలేదు.
నాకు ఇప్పుడు ఇల్లు కట్టుకునే ఆలోచన లేదు, దానిని ఎలా ఉపయోగంలోకి తీసుకురావాలో ఆలోచించండి అని నాకు సూచించారు. అంటే వడ్డీ విజయసారథి గారికి చెప్పారనమాట ఆలోచన. ఇది 10 ఏళ్ల క్రిందటి మాట. నెల్లూరులో అప్పుడు విభాగ్ ప్రచారకగా ఉన్న శ్యామ్ ప్రసాద్ గారిని సంప్రదించారు ఈయన, వడ్డీ విజయసారథి గారు. ఆ స్థలం సంఘ కార్యాలయానికి పనికి వస్తుంది అన్నారు శ్యామ్ ప్రసాద్ గారు. మరి శాస్త్రి గారు ప్రతిఫలంగా ఎంత కోరుతారో, నేనెందుకు మధ్యలో ఇరుక్కోవడం అనుకుని మీరే వచ్చి స్వయంగా వారితో మాట్లాడుకోండి అని వారికి చెప్పాను. వడ్డీ విజయసారథి గారు అలా చెప్పారు, ఆయన మధ్యలో కలగజేసుకోవడం మంచిది కాదని. ఆ తర్వాత కొద్ది రోజులకు శ్యామ్ ప్రసాద్ గారు, జగన్నాథరాజు గారు వచ్చారు. స్థలానికి ఒక పైసా కూడా ప్రతిఫలం అడగకపోవటమే కాదు, కార్యాలయం నిర్మాణం వెంటనే జరగాలి, నా వంతుగా 10,000 ఇస్తాను అంటూ ఆశ్వాసన ఇచ్చి పంపించారు. అనతి కాలంలోనే వెంకట కృప నిర్మాణమైంది. కార్యాలయానికి కావలసిన స్థలాన్ని శాస్త్రి గారు సమకూర్చిన కారణంగా తిరుపతిలో శిశు మందిరానికి స్థలం సమకూర్చే ప్రయత్నాలు ఊపందుకున్నాయి. శ్రీ నల్లారెడ్డి గారు సమకూర్చిన స్థలంలో బాలారిష్టాలు కొన్ని ఎదురైనా ఇప్పుడు భవన నిర్మాణం చురుగ్గా సాగుతోంది. అంటే ఆ సమయంలో అంటే శిశు మందిరం కూడా అప్పుడు ఏర్పాటు ఆలోచన వచ్చింది, అది కూడా ఇప్పటికి నిర్మాణం అయింది, అది కూడా నడుస్తోంది. ఇన్ని విషయాలు ఇంత వివరంగా అసందర్భంగా చెప్పటం ఎందుకంటే ఈ కథలు రాసిన వ్యక్తి యొక్క వ్యక్తిత్వము, నేపథ్యము తెలిసినప్పుడే ఈ కథలు ఎంతటి ప్రభావాన్ని కలిగించేవో తెలిసి వస్తుంది. ఈ సందర్భంలో బాజాలు మళ్ళీ మోగిన కథ చెప్పుకోవటం అసందర్భం కాదు. 1992 దీపావళికి వెలువడిన జాగృతి ప్రత్యేక సంచికలో శాస్త్రి గారు రాసిన బాజాలు ఆగిపోయాయి కథ ప్రచురించబడింది. ఒక అంతర్జాతీయ మహిళా సదస్సులో భారత ప్రతినిధి ఉషా మాట్లాడుతూ రాజస్థాన్లోని ఒక గ్రామంలో దశాబ్దాలుగా ఆడపిల్లలు పుట్టలేదని చెప్పిన వార్త చదివి స్పందించి వ్రాసిన కథ అది. ఆ విషయాలు రేపు చెప్పుకుందాం. స్వస్తి.